Welcome back to my channel Ramalaxmi tailors. Please friends, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా నారాయణ పట్టు లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తాను, కటింగ్ చేస్తాను. అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ముందు ముందు మంచి మంచి టిప్స్ అయితే ఇందులో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇది మనకి ఎంత సైజ్ అంటే XXL size అనమాట. అంటే XXL అంటే XXL కంటే కొంచెం తక్కువ, XXL కంటే కొంచెం ఎక్కువ అనమాట. ఇదిగోండి, ఇట్లా ఈ క్లాత్ని 4 మడతలుగా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు బాటమ్ అంటే ఫ్రంట్ బ్యాక్ నేను ఒకేసారి తీసేస్తాను. ఇట్లా ఇలా తీసుకున్నాక పొడుగు ఎంత 16.5 ఇంచులు. అంటే నేను స్టిచ్ చేసాక హాఫ్ ఇంచ్ కట్ చేస్తాను, అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టినాను. మామూలుగా అయితే అంత పొడుగు వచ్చి 16 ఇంచులు అనమాట. ఓకేనా? దీనికి బోట్ నెక్ అనమాట, 7.5. ఓకేనా? 7.5 బోట్ నెక్ పెట్టాను. అక్కడ నుంచి శంఖ ఆమరౌండ్ పొడుగు కూడా 7.5. ఇక్కడ నుంచి మనకి ఒకసారి 7.5 కరెక్ట్గా ఉందా లేదా మెజర్మెంట్ చూసుకోవాలి, ఎందుకంటే ముడతలు రాకుండా ఉండడం కోసం. అట్లా కరెక్ట్గా 7.5 7.5 ఉంది. ఓకేనా? సోలర్ వచ్చి 7.5, శంఖ ఆమరౌండ్ పొడుగు వచ్చి 7.5. ఓకేనా? ఒకసారి దగ్గరగా చూడండి, ఒకసారి మీరు నీట్గా మీకు కనిపిస్తుంది. ఓకేనా? అట్లా అయిన తర్వాత సోలర్ వచ్చి చూడండి 3 ఇంచెస్. సోలర్ వచ్చి 3 ఇంచెస్ అనమాట. దీనికి సోలర్ పెట్టుకొని ఇప్పుడు ఇవన్నీ ఒక మార్కింగ్స్ ఒక బాక్స్ లాగా డ్రాయింగ్ చేసుకోవాలి. చూడండి, అలా కరెక్ట్గా స్కేల్ పెట్టుకొని కరెక్ట్గా ఆ 7.5 అట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి నెక్ పొడుగు వచ్చి 4.5, అంటే దానికి నారాయణ పట్టు దీనికేమో ఇట్లా రౌండ్ షేప్ అయితే బాగుంటుంది. అందుకే కొంచెం డీప్ పెట్టమన్నారు అనమాట. అంటే మరీ డీప్ కాకుండా, మరీ అంటే నా అంతే, మరీ డీప్ కాకుండా దీని కాకుండా పెట్టమన్నారు. అట్లా మీరు చూడండి, ఇట్లా డ్రాయింగ్ చేసుకోండి. ముందు నేనే కన్ఫ్యూజ్ అయిపోతాను మీకు చెప్పేదాకా చూడండి. అదే మెజర్మెంట్స్ ఇక్కడ కూడా తీసుకోండి, 4.5 ఖర్చులతో ఇట్లా పెట్టేసేయండి. అలా పెట్టేసాక శంఖ ఆమ్ రౌండ్ కోసం 1.5 ఇంచు కాడ మార్కింగ్ చేసుకోండి. ఇది 1.5 అన్నాను కదా, ఈ 1.5 3.5 7.5 కదా, 7.5 దగ్గర నుంచి మనకి పావు తక్కువ 4 ఇంచుల కాడ మార్కింగ్ చేసుకోండి. అక్కడ నుంచి కరువు స్కేల్ తీసుకోండి. ఈ 3 పాయింట్స్ కరెక్ట్గా మనకి మ్యాచ్ అయ్యేటట్టు ఇలా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇది చూడండి ఆ 3 పాయింట్స్ అక్కడ నుంచి ఇట్లా కరువు తీసుకోండి నీట్గా పర్ఫెక్ట్గా. చూసారా ఎంత బాగా వచ్చిందో అట్లా. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చి 12 ఇంచెస్, అంటే 12 ఇంచెస్. ఇదే 12 ఇంచులు కూడా కింద కూడా పెడతాను, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ పెడతాము, తర్వాత డాట్స్ కూడా వేసుకుంటాం కాబట్టి నేను అట్లా పెడతాను. తర్వాత ఎక్స్ట్రా ఉంటే కట్ చేస్తాను, కానీ ముందు మాత్రం నేను సేమ్ మెజర్మెంట్ తీసుకుంటాను. ఎందుకంటే ఎవరైనా సరే అలాగే తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది మనకు వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఎందుకంటే మనం ఇక్కడ ప్రిన్సెస్ కట్ పెడితే 2 ఇంచెస్ లోపలికి వెళ్ళిపోయింది. 2 ఇంచెస్ లోపలికి వెళ్తే నడుము సైజ్ తగ్గిపోయింది కదా, అందుకని ఇక్కడ అలాగే ఒక 1 ఇంచ్ డాట్స్ కోసం వేస్తాం. ఆ 1 ఇంచ్ కూడా ఇక్కడ తగ్గిపోయింది, అంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ 2 inches ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కల కూడా తగ్గిపోయింది. అందుకనమాట. ఇక్కడ నుంచి 3 ఇంచెస్ ఖర్చులు, 3 ఇంచీలు అదే 3 ఇంచీలు ఖర్చు ఇక్కడ కూడా పెట్టుకోండి. స్ట్రైట్గా ఒక గీత గీసుకోండి. 3 ఇంచీలు ఖర్చు, 12 ఇంచీలు చెస్ట్ లూజు, నడుము లూజు కూడా మామూలుగా అయితే 12 ఇంచులు కదా, 10 ఇంచెస్ నడుము లూజు, 2 ఇంచులు ఖర్చు, అంటే అదే ప్రిన్సెస్ కట్ పెట్టుకోవడం కోసం అన్నమాట. ఓకేనా? తర్వాత వచ్చి పొడుగు 16, హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేస్తాను. నెక్ విడత వచ్చి 4.5. ఓకేనా? షోల్డర్ వచ్చి 3 ఇంచెస్, పొడుగు కానీ విడత కానీ 4.5 అనమాట. ఇదనమాట బాడీ మెజర్మెంట్స్ అయితే మీకు పర్ఫెక్ట్గా అర్థం అవ్వాలని నేను క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది చాలా మంచి మంచి టిప్స్ ఉంటాయి. మనకి ఇక్కడ మార్కింగ్ ఇక్కడ నుంచి కరువు స్కేల్తో ఇట్లా ఒక హాఫ్ ఇంచుకి ఇట్లా కరువు తీసుకోవాలి, ఎందుకంటే ఇట్లా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇట్లా వస్తుంది. తర్వాత ఇదంతా కటింగ్ చేసేస్తాం మనం. ప్రజెంట్ మీకు చూపించడం కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచి కరువు పెట్టాను అనమాట. ఇప్పుడు బాడీని కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని డివైడ్ చేసినాక లో చంక అన్నీ కూడా కట్ చేస్తాం. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ డివైడ్ చేసేసాను. కొంచెం ఎక్స్ట్రా పెట్టాను, అంటే ఇది కట్ చేయడం కోసం కొంచెం ఎక్స్ట్రా తీసాను. తీసేసాక ఇప్పుడు front part back part divide చేస్తాం. ఇట్లా డివైడ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సమానంగా నీట్గా పెట్టుకోండి ఒకసారి. అట్లా అలా పెట్టేసినాక, అలా పెట్టాక మనకి ఇక్కడ బోట్ నెక్ షేప్ అనేది డ్రాయింగ్ చేస్తాను. ఓకేనా? ఇలా ఇలా బోట్ నెక్ షేప్ అనేది డ్రాయింగ్ చేసేసాను. ఇట్లా డ్రాయింగ్ చేసాక ఇక్కడ ఆర్మ్ డౌన్ కోసం ఒక 3/4 ఇంచు, అంతకంటే ఎక్కువ వద్దు, 3/4 ఇంచు కూడా అట్లా డీస్ పెట్టుకోండి. 3/4 ఇంచుతో డీస్ పెట్టుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి, అంటే నెక్ డౌన్ కాడ నుంచి ఈ షోల్డర్కి స్ట్రైట్ గీత అనేది అక్కడ పెట్టేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి శంఖ ఆర్మ్ రౌండ్కి 7 ఇంచెస్ ఉంది, అంటే హాఫ్ ఇంచ్ పైన తీసాం కాబట్టి 3.5 దగ్గర ఒక డీస్ పెట్టుకోండి. అక్కడ నుంచి ఒక 1 ఇంచుకి 3/4 ఇంచుకి కానీ డీస్ పెట్టుకోండి. ఇట్లా డీస్ పెట్టుకొని కరువు స్కేల్ అనగా ఈ కరువు స్కేల్ అని నీట్గా ఇలా అక్కడ పెట్టేసుకొని సమానంగా మనం సర్దుకొని పెట్టుకోవటమే. ఇట్లా అనేది ఒక కరువు స్కేల్తో నీట్గా ఇట్లా కరువు తీసుకోవాలి లో చంక అనమాట. ఇట్లా తీయడం వల్ల ఏంటంటే మనకి చంకల్లో ఫిట్టింగ్ అయితే బాగుంటుంది, ముడతలు ఉండవు. ఓకేనా? ఇదనమాట దీని ప్రాసెస్. ఇప్పుడు ఈ కరువు తీసేసి ఎక్స్ట్రా క్లా ఉన్నాయి కదా మనం షోల్డర్ డౌన్ చేసింది, అది కూడా కట్ చేసాను. అలా అలా కట్ చేసాక ఇప్పుడు ఈ నెక్ సమానంగా పెట్టుకొని క్లాత్ మీద ఇట్లా అర్థమవుతుంది. ఇట్లా ఇలా తీసేసాను. ఇలా కొంచెం అయితే తీసేసాను. నెక్లు నేను బకరం వేస్తున్నాను అనమాట ఇప్పుడు, అందుకని కట్ చేయట్లేదు. దీనికి కూడా నెక్కు బకరం వేస్తాను, అందుకని రెండు కూడా నేను తీయట్లేదు. ఇప్పుడు బుట్ట హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇవైతే బుట్ట హ్యాండ్ పెట్టమండి.
చూడండి ఒకసారి. టోటల్ ఖర్చులతో పొడుగు వచ్చి 10 ఇంచీలు. ఓకేనా? 10 ఇంచీలు అంటే ఇక్కడికి 3 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలి మనకి. 3 ఇంచెస్ కానీ 4 ఇంచెస్ కానీ, కానీ 3 ఇంచెస్కి తక్కువ ఉంది. ఇదిగోండి. కానీ 3 ఇంచెస్ కూడా మార్కింగ్ చేస్తాను. ఒక చిన్న పీస్ యాడ్ చేస్తాను. ఇప్పుడు చేతి లూజ్ వచ్చి 6.5. ఓకేనా? శంఖ ఆమ్ రౌండ్ దింపుకు వచ్చి 3.5. ఈ 3.5 నుంచి ఇక్కడ నుంచి 10 ఇంచీల కాడికి మార్కింగ్ చేసుకోండి. శంఖ ఆమ్ రౌండ్ ఇప్పుడు శంఖ వచ్చి 8.5, 4.25 ఒకటి తీసి పెట్టుకోండి. కాబట్టి రెండు స్ట్రైట్గా గీతలు కొట్టేసేయండి. అలాగే ఇక్కడ కూడా స్ట్రైట్గా గీత కొట్టేసేయండి. ఇట్లా కొట్టినాక ఒకసారి చూడండి. ఇట్లా కొట్టేశాక ఇక్కడ నుంచి ఒక 1.5కి తీసి పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇలా బాక్స్లా డ్రాయింగ్ చేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా కరువు తిరగడం కోసం 2 పావు తక్కువ 2 ఇంచుల తర్వాత తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి నెమ్మదిగా ఇట్లా తీసుకుంటూ చూడండి ఇట్లా. ఇది ఇంకా మనకి క్లాత్ ఎక్స్ట్రా పడుతుంది జాయింట్స్. ఇప్పుడు ఈ బుట్ట కోసం మనం ఎక్స్ట్రా తీసుకుంది ఎంత 3 ఇంచెస్, ఇది 3 ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసి ఇలా స్ట్రైట్గా గీత కొట్టేసేయాలి. మనకి ఇక్కడ పీస్ అనేది యాడ్ అవుతుంది. అంటే ఇట్లా రౌండ్ షేప్గా ఇలా రౌండ్ తీసుకుంటే 3 ఇంచుల కాడి నుంచి ఇట్లా రౌండ్ తీసుకుంటూ దీంట్లో కలిపేసాను. కొంచెం ఎందుకంటే ఖర్చులు బాగా తేడా వచ్చేస్తుంది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు ప్లీజ్. ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఇది, ఎందుకంటే కిందకి ఎక్స్ట్రా ఉంటే మనం జాయింట్ చేయడానికి అవుతుంది, కానీ బుట్ట హ్యాండ్ కాడ జాయింట్ చేయడానికి అయితే బాగుంటుంది అనమాట. నేను కింద ఇక్కడ యాడ్ చేస్తాను. అప్పటికి మీటర్ 10 తీసుకున్నాను, అయినా కానీ సరిపోదు క్లాత్. ఇప్పటికి ఇదిగోండి ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ కానీ ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను బుట్ట కోసం. ఓకేనా? అదే బుట్ట కోసం మళ్ళీ 4 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నాను, డ్రాయింగ్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి 10 ఇంచులకి అంటే ఒక 1 ఇంచ్ ఇక్కడ యాడ్ అవుతుంది అనమాట. ఓకేనా? 10 ఇంచులు ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి 3.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేశాను. ఓకేనా? 3.5 నుంచి ఇక్కడికి ఇందాక 8.5 వచ్చింది కదా, 4.25 కాడికి ఒక మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి ఇదిగోండి 9.5 దగ్గరికి ఒక మార్కింగ్ చేశాను. ఈ రెండు స్ట్రైట్గా ఇట్లా డ్రాయింగ్ చేసుకోండి. ఈ రెండు బాక్స్లో కట్టుకోండి. ఇక్కడ నుంచి ఇట్లా ఒక కరువు షేప్ అంటే 2 ఇంచులు కానీ లేదా పావు తక్కువ 2 ఇంచులు కానీ ఇక్కడ నుంచి ఒక 1 ఇంచు 1.5 ఇంచు దానికి గ్యాప్ ఇచ్చుకుంటూ ఇట్లా నీట్గా కరువు తీసుకోండి ఇలా. ఓకేనా? ఇట్లా కరువు తీసుకుంటూ మనం ఇది డౌన్ చేయాలి. అప్పుడు ఇక్కడ నుంచి మనం ఇవ్వండి చూడండి ఇట్లా ఈ కరువు షేప్ అనేది దీంట్లో కలిపేసుకోవాలి. ఇట్లా ఇట్లా కలిపేసి కట్ చేసుకోవాలి. ఇట్లా బుట్ట షేప్ అయితే వచ్చేసింది. ఇది బుట్ట హ్యాండ్. ఇప్పుడు మనం ఎక్కడైతే ఖర్చులు పెట్టుకున్నాం కదా ఇక్కడ దానికాడ ఒక ఖర్చు పెట్టుకున్నాం. అలా మళ్ళీ మధ్యలో కూడా ఒక ఖర్చు పెట్టుకోండి. కింద అయితే మనకి పీస్ అటాచ్ చేయాల్సి వచ్చింది ఒక 1 ఇంచ్. ఓకేనా? తర్వాత నేను అటాచ్ చేసేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇది అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రాక్ కౌంట్ చేయడం నుంచి తీసాను. ఇప్పుడు దీన్ని అయితే డివైడ్ చేసేస్తాను.
ఇలా వచ్చినాక ఇక్కడికి 3 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. అంటే 3 ఇంచెస్ 3 మీటర్స్ తీసుకోవాలి ఫ్రాక్ కోసం. 1 2 3 అన్నమాట. 3 ఇంచెస్ తీసుకున్నాక ఈ బార్డర్ని మనం ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి బాడీకి. కానీ ఇప్పుడు 1 మీటర్ తీసుకొని హ్యాండ్ అయితే దీన్ని కంచు మేము మడతేసి ఇలా వేస్తాం. ఇలా వేసుకొని ఇలా కట్ చేసేసి ముందు తీసేయండి, ఎందుకంటే ఇది జాయింట్ చేయాల్సి వస్తుంది. ఈ పార్ట్ ఏం చేస్తామంటే ఇట్లా కట్ చేసుకుని మనం ఉంచుకుంటే తర్వాత నెక్స్ట్ మనకు జాయింట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ మనకి ఎక్స్ట్రా జాయింట్లు ఏమైనా పడితే ఇక్కడ వేసుకోవచ్చు. దానికోసం బుట్ట హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు బాడీని కట్ చేసుకోవాలి. బాడీకి అయితే కొంచెం కష్టంగానే ఉంది. 1 మీటర్ తీసుకున్నాం. ఇది చూడండి, అస్సలు ఏమైనా జాయింట్ పడితే వేసుకోవడం చేసేది ఏం లేదు. చాలా హెవీ సైజ్ చెప్పాను కదా మీకు. XXLకి ఏమాత్రం XXXLకి ఏమాత్రం కూడా తగ్గదు అనమాట. అంత హెవీ సైజ్ అనమాట ఇది. ఓకేనా? ఆ క్లాత్ని అట్లా యాడ్ చేసుకుంటాం. ఇట్లా బాడీ వేసి చుట్టూరు ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకొని ఇలా కట్ చేసేస్తాను. ఇలా ఈ అంచు కాడ కట్ చేయను, ఎందుకంటే అంచు కాడ అలా ఉంచేస్తాను. ఆ అంచు ఫ్రంట్ పార్ట్కి వేయమన్నారు. ఆ ఫ్రంట్ పార్ట్ కోసం ఆ అంచునేమో నేను ఉంచుతున్నాను అనమాట. ఓకేనా? బాడీ పార్ట్ రెండు కటింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్ పార్ట్ మనం దీన్ని ఈ సైడ్ పీసులు జాయింట్లు ఉన్నాయి కదా, అవి జాయింట్ చేయడానికి ఈ క్లాత్ వచ్చి మనం ముందు పట్టి వేయడానికి మోడల్ వేయమన్నారు కదా, దానికోసం ఇదిగోండి హ్యాండ్కి జాయింట్లు వేయాలి కదా, దానికోసం లైనింగ్ పీసెస్ కూడా ఫ్రంట్ బ్యాక్ అన్నీ కూడాను. ఇవ్వండి. ఇప్పుడు బాటమ్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. 3 మీటర్స్ తీసుకున్నాను బాటమ్ పార్ట్. నీట్గా రెండు ఎడ్జ్లు సమానంగా ఉండేటట్టు ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ ఫోల్డింగ్ అయితే నేను చూపించలేకపోతున్నాను. ఇదిగోండి ఈ ఎడ్జ్లు ఉన్నాయి కదా, ఇట్లా నీట్గా తీసుకొని ఇట్లా సమానంగా తీసుకొని ఇట్లా ఫోల్డ్ చేయండి. ఇట్లా ఫోల్డ్ చేసి ఒకసారి ఇలా అనుకోండి. అలా అనుకుంటే ఎడ్జ్లన్నీ సమానంగా నీట్గా సర్దుకోవడం అవుతుంది. ఇట్లా అయినాక మొత్తం నీట్గా సర్దుకొని ఎడ్జ్లన్నీ ఒకేలాగా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇది మొత్తం లేకుండా నీట్గా సర్దేసుకోండి. నీట్గా సర్దుకోవాలి. ఎడ్జ్లన్నీ సమానంగా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకటి ఎగురు ఒకటి దిగురున్నా మనకి కింద కూడా ప్రింట్స్ అలాగే వస్తాయి అన్నమాట. అందుకని నీట్గా సమానంగా సర్దుకోవాలి. ఇలా సమానంగా నీట్గా ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా ఇలా నీట్గా సర్దుకోవాలి. ఎడ్జ్లన్నీ సమానంగా ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే మీరు ఒకసారి మళ్ళీ ఇట్లా ఎదిరించేసి పర్ఫెక్ట్గా ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఇట్లా ఫోల్డ్ చేసి సర్దుకుంటే మీకు అన్ని సమానంగా వస్తాయి అన్నమాట. ఓకేనా?
ఇలా ఇలా సాదుకున్నాక మొత్తం 54 ఇంచెస్ ఫ్రాక్ పొడుగు. 54లో మైనస్ 15 ఇంచులు చేయాలి. అప్పుడు ఎంత ఉంటుంది చూడండి, ఒక నిమిషం. 39 ఉంటుంది అంతేగా. 54లో 15 ఇంచీలు, అదే 15 ఇంచెస్ తీసిస్తే ఎంత ఉంటుందంటే 35, 39 ఉంటుంది. 39 ఇక్కడ మార్క్ చేయాలి, అంటే 40 మార్క్ చేసుకోవాలి ఖర్చులతో, ఓకేనా? ఇది 40 నీట్గా ఇలా పెట్టేసుకుని 40కి ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకుని ఒక స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది నీట్గా చేసేసేయాలి. ఇట్లా ఇలా మార్కింగ్ చేసేసి, ఇట్లా మార్కింగ్ చేసినాక ఇట్లా మార్కింగ్ చేసాం. ఆ మార్కింగ్ని నీట్గా ఇలా కట్ చేసేయాలి. ఇలా చూసారా, ఇప్పుడు వచ్చింది కదా, ఇలా అనమాట. ఇప్పుడు దీన్ని ఇదిగోండి బాటమ్ పార్ట్, ఇది బెల్ట్ కోసం స్టిచ్ చేస్తాను. మీకు బెల్ట్ స్టిచ్ చేసి కూడా మరొకటి చూపిస్తాను చూడండి, ఓకేనా? బాటమ్ పార్ట్, మెయిన్ పార్ట్ ఇది, అంటే బాడీ పార్ట్, హ్యాండ్, మిగిలిన లైనింగ్ పీసెస్. ఇదేమో చెప్పాను కదా, ఏంటంటే సారీ ఫ్రెండ్స్, నడుము బెల్ట్ కోసం అనమాట ఇది, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా కామెంట్ డౌట్ ఏమైనా ఉంటే నా కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయడం వల్ల మమ్మల్ని ఎంతో సేవ్ చేసినట్టు అవుతుంది. ప్లీజ్ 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 ఫ్రెండ్స్, ఓకేనా? మీ అందరూ కూడా మాకు ఒక లైక్ అయితే చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే నేను ఇట్లా చేయడం వల్ల క్లిక్ అవుతాననేసి నా ఆశ, అంతకుమించి ఇంకేమీ లేదు. నా ప్రాబ్లమ్స్ కొన్ని క్లియర్ అవుతాయి అనేసి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? రిక్వెస్ట్ చేస్తున్నాను నేనైతే మాత్రం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లే కాదు, మిగతా ఎక్కడెక్కడ ఉన్న ప్రపంచంలో ఉన్న అందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.